ఆంధ్రప్రదేశ్ ఎందుకిలా అట్టుడికిపోతోంది? ప్రధాన పార్టీల కార్యకర్తలు ఎందుకు ఘర్షించుకుంటున్నారు? రాళ్లు, కత్తులు, బాంబులు దాడులు చేసుకుంటున్నారెందుకు? ఉన్నట్టుండి శాంతి భద్రతల సమస్య ఎలా తలెత్తింది? దాడులు మీరు చేశారంటే మీరు చేశారంటున్న రాజకీయ పార్టీలు, రక్షించాల్సిన పోలీసు వ్యవస్థ ఏం చేస్తోంది? కొన్ని పార్టీలకే పోలీసులు కొమ్ము కాస్తున్నందుకే ఈ స్థితి వచ్చిందా? ఈసీ, డీజీపీ, ఎస్పీల బదిలీల వల్ల గందరగోళం ఏర్పడిందా? ఏపీలో ఈ వైఫల్యం పోలీసులదా, ఈసీదా, రాజకీయ పార్టీలదా? ఏపీ భగ్గుమంటోంది. కక్షలు కార్పణ్యాలతో అట్టుడికిపోతోంది. గాల్లో రాళ్లు, బీరు బాటిళ్లు, బాంబులు లేస్తున్నాయి. ఉన్నట్టుండి చోటు చేసుకుంటున్న ఈ దారుణ ఘటనలకు ఏపీ ప్రజానీకం బిక్కచచ్చిపోయి చూస్తోంది. అయితే మరి పరిస్థితి చక్కదిద్దాల్సిన పోలీస్ వ్యవస్థ ఏం చేస్తోంది? ఎవరి కొమ్ము కాస్తోంది అన్న ప్రశ్నలు అందరిలో తలెత్తుతున్నాయి. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ కేవలం పోలింగ్లోనే కాదు, హింసా ఘటనల్లోనూ రికార్డు సృష్టిస్తోంది. గత ఎన్నికల్లో హింసాత్మక ఘటనలు చెదురుముదురుగా ఉన్నా ఈ రీతిలో రాజకీయ పార్టీలు వర్గ కక్షలతో, జయాపజయ భయాలతో చెలరేగిపోలేదు. పోలింగ్ రోజున మొదలైన అల్లర్లు ముగిసి 2 రోజులవుతున్నా ఇంకా కొలిక్కి రాకపోవడం ఏపీ సామాన్య ప్రజల్లో భయాందోళనలు కలిగిస్తున్నాయి. పల్నాడు జిల్లా అట్టుడికిపోతోంది. వేట కొడవళ్లు రాళ్ల స్థాయి దాటి పెట్రో బాంబులు విసురుకునేదాకా వెళ్లిందంటే పరిస్థితి ఎంతలా అదుపు తప్పిందో మనకు అర్థమవుతుంది. ఒక్క పల్నాడే కాదు, తాడిపత్రి, చంద్రగిరి తదితర ప్రాంతాల్లోనే భయానక వాతావరణం కనిపిస్తోంది. ప్రజలు రోడ్లపైకి వచ్చే వీల్లేని పరిస్థితి. మాచర్ల, దాచేపల్లి, గురజాల, నర్సరావుపేటల్లో ఒకరిపై మరొకరు భయంకరంగా దాడులు చేసుకున్నారు. ఇక ఆళ్లగడ్డలో మాజీ ఎమ్మెల్యే భూమా అఖిల పర్సనల్ గార్డుపై ప్రత్యర్థులు ఏకంగా కారు పోనిచ్చిన భయానక దృశ్యం టీవీ మాధ్యమాల్లో కనిపించడంతో ప్రజలకు వెన్నులో వణుకు పుడుతోంది. ఏపీ రాష్ట్రం ఇంతగా కక్షలు, ద్వేషాలతో తగలిపడిపోతున్నా రక్షించాల్సిన పోలీస్ వ్యవస్థ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందన్న విమర్శలు గుప్పమంటున్నాయి. ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నివారించాల్సిన రక్షణ వ్యవస్థే ఒక వర్గానికి కొమ్ము కాస్తోందన్న రాజకీయ విమర్శలు రావడం అనేది నిజంగా దురదృష్టకరం. ప్రస్తుతం పల్నాడు జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉంది. అయితే అధికార పక్షం వైసీపీ నేతలు పోలీసులు తమను అక్రమంగా కట్టడి చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ప్రత్యర్థి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు యథేచ్ఛగా దాడులు చేస్తున్నా వారిపై కేసు కట్టడానికి సంశయిస్తున్న పోలీసులు తమపై కేసులు ఎలా పెడుతున్నారని వారు ప్రశ్నిస్తున్నారు. పోలీసులు ఎవరి చేతుల్లో వెళ్లిపోయి ఇలా ప్రవర్తిస్తున్నారని వారు ఎండగడుతున్నారు. రాష్ట్రం నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో కేంద్ర ఎన్నికల కమిషన్ స్వయంగా రంగంలోకి దిగి ఏపీ డీజీపీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఉన్న పళాన ఢిల్లీకి రావాల్సిందిగా ఆదేశించింది. ఏపీలో జరుగుతున్న ఘటనలపై ఇప్పటిదాకా తీసుకుంటున్న చర్యల్ని వివరించాల్సిందిగా ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలకు సమన్లు జారీ చేసింది.
ఘటనలను ఎందుకు అరికట్టలేకపోయారో వివరణ కోరింది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం ముందు వివరణ ఇచ్చేందుకు సీఎస్, డీజీపీ గురువారం ఢిల్లీ వెళ్లనున్నట్లు సమాచారం. గురువారం నాటి భేటీలో భవిష్యత్తులోనూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే దానిపైన కేంద్ర ఎన్నికల సంఘం వివరణ కోరనున్నట్లు తెలిసింది. అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నట్టుండి ఇంతలా పట్టు తప్పినప్పుడు పోలీస్ వ్యవస్థ ఎందుకింత నిస్తేజంగా ఉందో ప్రజలందరికీ అర్థం కాని విషయం. సంఘటనకు సరిగ్గా స్పందించకపోగా తమకు కావలసిన వారి కోసమో వారి ప్రాపకం ఇచ్చకాల కోసమో పాకుళ్లాడ్డం సరికాదని పరిశీలకులు అంటున్నారు. మొదట్లో వైఎస్ఆర్సీపీ వర్గీయులు రెచ్చగొట్టారని, ఇప్పుడు తెలుగుదేశం వర్గీయులు చెలరేగిపోయి హద్దులు మీరి విధ్వంసానికి పాల్పడుతున్నారన్న విమర్శలు మిన్నంటుతున్నాయి. తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూముల్ని పరిశీలించేందుకు వెళ్లిన చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగిందని ఆ పార్టీ వర్గీయులు భగ్గుమన్నారు. సమ్మెట, కర్రలు, రాళ్లు, బీర్ సీసాలతో దాడి చేశారు. మరి ఇంత హింస చెలరేగినప్పుడు ఎందుకు ప్రేక్షక పాత్ర వహించారో పోలీసులే చెప్పాలి. అలాగే మాచర్ల నియోజకవర్గంలోని రెంటచింతల్లోనూ నర్సరావుపేటలోనూ ఒకవైపు ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు, మరోవైపు తెలుగుదేశం నేత బ్రహ్మారెడ్డి వర్గీయులు రెచ్చిపోయి దాడులకు పాల్పడితే పోలీసులు చూస్తూ ఉండిపోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. అసలే ఏపీ ఎన్నికలు చాలా ఉద్రిక్తంగా మారే అవకాశం ఉందని రాష్ట్రంలో చిన్న పిల్లాళ్లు కూడా భావించారు. గత కొన్ని నెలలుగా ఏపీలో ఎన్నికల ప్రచార హోరు కురుక్షేత్రాన్నే తలపించింది. ఇటు అధికార పార్టీ, అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి చావో రేవో అన్నట్టుగా ఈ ఎన్నికల్ని భావించాయి. పోలీస్ వ్యవస్థలో ఉన్న అధికారులు ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకోవాలి, ఎంత ముందస్తు సన్నద్ధత ఉండాలి, శాంతి భద్రతల పరిరక్షణలో ఎంత ముందు చూపుతో వ్యవహరించాలి. కానీ ప్రస్తుత ఏపీ ఘటనలు, పోలీసు స్పందన చూస్తుంటే ఇలాంటి కసరత్తులు అస్సలు జరగలేదని తెలుస్తోంది. ఎన్నికల సమయంలో వివిధ అంశాలపై రాజకీయ పక్షాలు ఫిర్యాదులు చేయటం సహజమే. కానీ వాటిల్లో వాస్తవం ఎంత అని ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దే. ఉన్న ఫలానా డీజీపీ, ఎస్పీలను బదిలీ చేయటం వల్లనే ఇవాళ ఈ దుస్థితి దాపురించిందని వైఎస్ఆర్సీపీ నాయకులు దుమ్మెత్తిపోస్తున్నారు. అంబటి రాంబాబు, మేరుగ నాగార్జున, లేళ్ల అప్పిరెడ్డి, పేర్ని నాని తదితర నాయకులు డీజీపీ కార్యాలయానికి వెళ్లి టీడీపీ తమ క్యాడర్పై దాడులకు పాల్పడుతోందని డీజీపీకి ఫిర్యాదు చేశారు. అంతేకాదు, అంబటి రాంబాబు తర్వాత మీడియాతో మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థల్లో కొంతమంది టీడీపీ వారితో కలిసిపోయారని ఆరోపించారు. టీడీపీకి బలమైన గ్రామాల్లో పోలీసుల్ని పెట్టలేదని, వారు బూత్ క్యాప్చర్ చేశారని తెలిపారు. ఉన్నట్టుండి అధికారుల్ని మార్చటం వల్లే ఈ దారుణం జరిగిందంటున్నారు. అలాగే చంద్రగిరి టీడీపీ అభ్యర్థి నాయకులు కూడా పోలీసుల వైఫల్యంపై విమర్శించారు. మరోవైపు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈసీకి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. పల్నాడులో టీడీపీ వర్గీయులు కేవలం ఓటమి భయంతోనే అలజడులు సృష్టిస్తున్నారని వైఎస్ఆర్సీపీ వర్గీయులు అంటున్నారు. జిల్లా మొత్తం అట్టుడికిపోతున్న కేంద్ర బలగాలు, పోలీసులు సకాలంలో ఎందుకు స్పందించటం లేదు అని వారు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, కేంద్ర కూటమి కనుసన్నల్లోనే వ్యవహారం నడిపిస్తోందని, రాష్ట్ర పోలీస్ అబ్జర్వర్గా రిటైర్ అధికారిని నియమించడం ఏంటి, అతనికి ఏం బాధ్యత ఉంటుందని వైసీపీ నేత పేర్ని నాని ప్రకటించారు.
రాజకీయ పార్టీలు పరస్పర ఆరోపణలు చేసుకోవడం చాలా సహజం. అంతేకాదు, దాడులు ఎదురుదాడులకు దిగుతూ ఉంటాయి. అయితే ఈ సందర్భాల్లో వారి పట్ల నిరంకుశంగా వ్యవహరించి అల్లరి మూకల్ని అణిచివేసి శాంతి భద్రతల్ని కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ ఏదో ఒక వర్గం వారి చేతుల్లో వెళ్లిపోవడం దారుణం. మళ్లీ అధికారంలోకి వస్తుందని వైఎస్ఆర్సీపీ కోసమో, పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి కూటమి వస్తుందనో కొమ్ము కాయడం పోలీస్ వ్యవస్థకే మచ్చ. దేశంలో ఎన్నికలు ప్రతి 5 ఏళ్లకోసారి వస్తూనే ఉంటాయి. ఏదో ఓ పార్టీ గెలుస్తూనే ఉంటుంది. అయితే నిరంతరం విధులు నిర్వర్తించాల్సిన కార్యనిర్వాహక రక్షణ వ్యవస్థలు మాత్రం విధులకు నిబద్ధమై ఉండాలి. అలా జరగనప్పుడు ఇలాంటి అనాహుతులే చోటు చేసుకుంటాయి. ఆంధ్రప్రదేశ్ ఎందుకిలా అట్టుడికిపోతోంది? ప్రధాన పార్టీల కార్యకర్తలు ఎందుకు ఘర్షించుకుంటున్నారు? రాళ్లు, కత్తులు, బాంబులు దాడులు చేసుకుంటున్నారెందుకు? ఉన్నట్టుండి శాంతి భద్రతల సమస్య ఎలా తలెత్తింది? దాడులు మీరు చేశారంటే మీరు చేశారంటున్న రాజకీయ పార్టీలు, రక్షించాల్సిన పోలీసు వ్యవస్థ ఏం చేస్తోంది? కొన్ని పార్టీలకే పోలీసులు కొమ్ము కాస్తున్నందుకే ఈ స్థితి వచ్చిందా? ఈసీ, డీజీపీ, ఎస్పీల బదిలీల వల్ల గందరగోళం ఏర్పడిందా? ఏపీలో ఈ వైఫల్యం పోలీసులదా, ఈసీదా, రాజకీయ పార్టీలదా?